హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Super star Mahesh Babu మరో రెండు నెలల్లో యాభైవ పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఆయన్ను చూస్తే యాభై ఏళ్ల వ్యక్తిలా అస్సలు కనిపించరు, పాతికేళ్ల కుర్రాడిలా ఉంటారు. సర్కార్ వారి పాట, గుంటూరు కారం సినిమాల్లో మహేష్ ఫిట్నెస్ బ్యూటీ స్పష్టంగా కనిపిస్తుంది. యాభై ఏళ్ల వయసులోనూ కుర్రాళ్లకు ఏమాత్రం తగ్గకుండా ఆయన హెల్త్ ను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆయన ఫిట్నెస్ సీక్రెట్ ఇదేనని సామాజిక మాధ్యమాల్లో ఓ వార్త వైరల్ అవుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఏం తింటారు? ఆయన ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి? బ్యూటీ సీక్రెట్ ఏంటి? ఈ ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలని చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అటు ఫ్యాన్స్ తో పాటు సెలబ్రిటీలకు కూడా ఆయన ఫిట్నెస్, బ్యూటీ సీక్రెట్ ఏంటన్నది తెలుసుకోవాలని ఉంటుంది. గత పాతికేళ్లుగా ఆయన ఒకేలా ఉండడం విశేషం. మరి super star fitness beauty secret running అట. అవును, రోజుకు రెండు నుంచి నాలుగు గంటల పాటు ఆయన రన్నింగ్ చేస్తారట. ఈ విషయాన్ని మహేష్ బాబు మేకప్ మ్యాన్ పట్టాభి చెప్పారు. సూపర్ స్టార్ మహేష్ బాబు షూటింగ్స్ లో ఎంత బిజీగా ఉన్నా రోజుకు రెండు నుంచి నాలుగు గంటల పాటు రన్నింగ్ చేస్తారట. జిమ్ లోనైనా థ్రెడ్మిల్ పైనైనా అధికంగా నడుస్తారట. ఇదే ఆయన ఫిట్నెస్ బ్యూటీ సీక్రెట్ అని ఆయన మేకప్ మ్యాన్ పట్టాభి తెలిపారు. సూపర్ స్టార్ కృష్ణ సినిమాలు చేసినంత కాలం ఆయనకు మేకప్ మ్యాన్ గా పట్టాభినే ఉన్నారట. ఆయన తర్వాత మహేష్ కు కూడా తానే మేకప్ మ్యాన్ గా మారారు. మహేష్ థ్రెడ్మిల్ మీద వేగంగా రన్నింగ్ చేస్తున్న వీడియోలు చాలా సార్లు నెట్టింట వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఒక డైట్ సీక్రెట్ విషయానికి వస్తే ఉప్పు, కారం, మసాలా ఫుడ్ కు దూరంగా ఉంటారట. నీళ్లు ఎక్కువగా తీసుకుంటారట. ఇక నాగార్జున కూడా మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తారు. ఫిట్నెస్ విషయంలో చిరంజీవికి స్ఫూర్తి నాగార్జుననే. నాగార్జున ఉదయాన్నే క్రమం తప్పకుండా జిమ్ చేస్తారు. ఇష్టమైన ఆహారాలన్నీ తింటారు. వాటర్ క్రమం తప్పకుండా తీసుకోవడం నాగ్ బ్యూటీ సీక్రెట్ గా చెబుతారు. ఇక విశ్వనటుడు కమల్ హాసన్ అయితే రోజుకు పద్నాలుగు కిలోమీటర్లు రన్నింగ్ చేస్తారట. జిమ్ లో వర్కౌట్లు, యోగా కంటే రన్నింగ్ మరింత మెరుగైన ఫలితం ఇస్తుందని కమల్ నమ్మకం అని చెబుతారు. ప్రస్తుతం మహేష్ బాబు ఫిట్నెస్ సీక్రెట్ గా వైరల్ అవుతున్న రన్నింగ్ ఫ్యాక్టర్ పై అభిమానుల్లో ఆసక్తి పెరుగుతోంది. రోజు గంటల తరబడి రన్నింగ్ చేయటం, క్రమబద్ధమైన డైట్ పాటించడం వల్లే మహేష్ ఇలా యంగ్గా కనిపిస్తున్నారని పేర్కొంటున్నారు. బాడీ కేర్ విషయంలో క్రమశిక్షణ పాటిస్తే వయసు మీద ప్రభావం ఉండదని ఆయనే లైవ్ ఎగ్జాంపుల్ అంటున్నారు అభిమానులు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.